METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా గీసుకొండ మండలంలోని ఎలుకుర్తి హవేలీ గ్రామ పంచాయతీ కార్యదర్శిగా గత నాలుగున్నర సంవత్సరాలు అందరి సహకారంతో విధులు నిర్వర్తించడం ఎంతో సంతృప్తినిచ్చిందని కార్యదర్శి కల్యాణి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామ సర్పంచ్, పాలకవర్గం, ప్రజల సహకారం మరవలేనిది. ఒకటి, రెండు, మూడు అవార్డులు సైతం గ్రామానికి వచ్చాయని, గ్రామంలో రోడ్లు, లైటింగ్, చెత్త సేకరణ, త్రాగునీరు, మురికి కాలువలు శుభ్రం చేయుట, దోమల నివారణకు చర్యలు చేపట్టడం, హరితహారంలో మొక్కలు నాటుట, ఈజీఎస్లో ఉపాధి హామీ పనుల కూలీలకు కల్పించడం, ఇలా ఎన్నో పనులు చేసి గ్రామ అభివృద్ధిలో తాను భాగస్వామిని అయ్యానని తెలిపారు.
సెకండ్, థర్డ్ మండల వారీగా మూడు గ్రామాల్లో పెద్ద విలేజ్ అయినప్పటికీ చిన్న గ్రామాలతో సమానంగా ఎల్కుర్తి హవేలీ గ్రామ పంచాయతీ. మెట్రో ఉదయం ప్రేమ్ టీవీ వారికి నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, నేను ఎల్కుర్తి హవేలీ గ్రామ పంచాయతీ సెక్రటరీగా రెండు వేల ఇరవై సంవత్సరంలో నేను ఇక్కడ అపాయింట్ కావడం జరిగింది. ఈ థీమ్లలో ఫస్ట్, సెకండ్, థర్డ్ అవార్డులు తీసుకోవడం జరిగింది. దీంట్లో ప్రధాన పాత్ర గౌరవ సర్పంచ్ గారు పూండ్రు జైపాల్ రెడ్డి గారి పాత్ర అతి ముఖ్యమైనది. ఎందుకంటే అప్పటి గవర్నమెంట్లో భాగంగా మనకు పల్లె ప్రగతి కార్యక్రమంలో భాగంగానైతేనేమి, రైతు వేదికలు అయితేనేమి, పల్లె ప్రకృతి వనాలు అయితేనేమి, డంపింగ్ యార్డ్స్ అయితేనేమి, ఇంకా క్రీడా ప్రాంగణాలు అయితేనేమి, మొదటగా శానిటేషను, గ్రామంలో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేయడంలో సీసీ కెమెరాలైనా ప్రతి ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ చాలా బాగా కార్యక్రమాలు జరగడం జరిగింది. ఏ గవర్నమెంట్ వచ్చినప్పటికీ కూడా ఎల్కుర్తి హవేలీ పూర్తి స ప్రజల సహాయ సహకారాలు, ఇక్కడ ఉండే వార్డు సభ్యులైనా ఎంపీటీసీ గారైనా కూడా పూర్తి స్థాయిలో సర్పంచ్ గారు ముందు ఉండి ప్రతి కార్యక్రమంలో ఎల్కుర్తి హవేలీ గ్రామంను ముందు తీసుకుపోవడానికి తన శాయశక్తుల ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా నా కృషి, నా ఫలితము రికార్డులో అయినా ప్రతి విషయంలో కూడా గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ప్రతి పథకంలో కూడా మేము ముందుండి ఈ కార్యక్రమం అన్ని పనులు కూడా ఈ గ్రామంలో చేయడం జరిగింది. ఈజీఎస్లో కూడా అన్ని స్థాయిల్లో కూడా మేము ఈజీఎస్లో ఉన్న వాటిల్లో కూడా మొదటి సంవత్సరమే ఎనభై లక్షల రూపాయలతోటి కంప్లీట్గా మూడు ఎస్సీ కాలనీలు సీసీ రోడ్లను చేయడం అసలు అది మెయిన్ యుద్ధ ప్రాతిపదికన చేయడం జరిగింది. అలాగే ఎక్కడా లేకు లేనటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పల్లె ప్రకృతి వనాలకు సంబంధించి సర్పంచ్ గారు చొరవతోటి అక్కడ పిల్లలు ఆట వస్తువుల కోసం, పిల్లలకు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు వచ్చిన జిమ్ చేయడానికి మేము సపరేట్గా ఆట వస్తువులను కేటాయించడం జరిగింది. దాన్ని మన అప్పటి గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు దాన్ని మిగతా గ్రామ పంచాయతీలు కూడా ఇదే పద్ధతిలో చేయాలని ప్రశంసించడం మాకు చాలా గర్వకారణంగా మేము చెప్పుకోవచ్చు ఈ విషయంలో. అలాగే తొమ్మిది థీమ్లలో కూడా ఎల్కుర్తి హవేలీ ముందుండి చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క జడ్పిహెచ్ఎస్ స్కూల్లో అయినా, పిఎస్ స్కూల్లో అయినా కూడా ఇక్కడ పిఎస్సిఎస్ భవనం ఉండడం జరుగుతుంది. మళ్ళీ ఆయుర్వేదిక్ హాస్పిటలు, వెటర్నరీ హాస్పిటల్ అన్నీ కూడా ఇక్కడ ఎల్కుర్తి హవేలీ గ్రామంలో ఉండడం జరిగింది. దీనికి అందరి సహాయ సహకారాలతోటి మేము ఇప్పటి వరకు ఇది చేయడం జరిగింది. కాకపోతే ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్లో సాధారణ బదిలీలలో భాగంగా నేను ఎల్కుర్తి హవేలీలో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు పూ తొమ్మిది రోజులు పూర్తి చేసుకోవడంలో భాగంగా ప్రస్తుతం నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం, అంటే ఈ గ్రామంను విడిచి వేరే గ్రామంకి పంచాయతీ కార్యదర్శులుగా నేను వెళ్ళడం జరుగుతుంది. ఇన్ని రోజులు చేసిన అభివృద్ధి కార్యక్రమానికి గౌరవ సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకి, గ్రామ పెద్దలకి, యువకులకి, మహిళలకి అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ విషయంలో నాకు సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను ఎల్కుర్తి హవేలీ గ్రామం నుండి. Thank you, ధన్యవాదాలు.